తమ్నేల్ చూస్తే మీకు అర్థమైంది కదా.
హలో గాయ్స్, నేను మీ ఆదోనమ్మాయి రాజీ. ఇప్పుడైతే నేను నా intro video అయితే షూట్ చేస్తున్నా. ఈ వీడియోలో నేను ఏం చదువుకున్నా, అసలు ప్రజెంట్ ఏం చేస్తున్నా, నెక్స్ట్ ఏం చేయబోతున్నా అన్నది కూడా చెప్తా. చలో నాతో పాటు వచ్చేయండి.
అసలు నేను youtube అండ్ ఇన్స్టాగ్రామ్ ఎందుకు స్టార్ట్ చేసా, రాజీ ఆదోనమ్మాయి రాజీగా ఎందుకు చేంజ్ అయింది అన్నది మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. మా ఆదోనిలో ఫేమస్ ప్లేసెస్ ఉంటాయి కదా, ఒక్కొక్క ప్లేస్ దగ్గర ఒక్కొక్క టాపిక్ అయితే మీ దగ్గర షేర్ చేసుకుంటా. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి గాయ్స్.
హలో గాయ్స్, నేను మీ ఆదోనమ్మాయి రాజీ. ఇప్పుడైతే నేను నా intro video అయితే షూట్ చేస్తున్నా.
Twenty one thousand one hundred and ninety nine subscribers ఉన్నప్పుడు intro video ఏంటి అనుకుంటున్నారు కదా. నేను ఎప్పటి నుండో అనుకున్నా intro video చేయాలి అని, అది కుదరలేదు. ఐఫోన్ ఐఫోన్ వచ్చిన తర్వాత ఫస్ట్ వీడియో ఏది పెట్టాలి అని ఆలోచిస్తే intro video గుర్తొచ్చింది. నా పేరు రాజీ రాజేశ్వరి. నా ఎడ్యుకేషన్ వచ్చేసి బీఫార్మసీ అయిపోయింది. తర్వాత వన్ ఇయర్ జాబ్ చేసా. ఆ తర్వాత ఎం ఫార్మసీ కూడా కంప్లీట్ చేసేసా. ఎం ఫార్మసీ చదువుకుంటూ youtube అయితే స్టార్ట్ చేసా. కరోనా టైంలో బోర్ కొట్టి ఖాళీగా ఉన్నా కదా అని అయితే స్టార్ట్ చేసా. మంచి రీచ్ వచ్చింది. ఇక్కడ నేను డైరెక్ట్గా మాట్లాడినా ఆటోలో మ్యూజిక్ వినిపించింది, సో మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది అందుకు. అసలు ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేయాలన్న థాట్ లేకుండే youtube స్టార్ట్ చేసా కదా, అందులో నుంచి కూడా కొంతమంది ఫాలోవర్స్ youtube కి వస్తారన్న చిన్న హోప్తో అయితే క్రియేట్ చేశా ఇన్స్టాగ్రామ్. rajiuniquedesigns అని ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే స్టార్ట్ చేసా. నా హార్డ్ వర్క్ అనుకోవాలో లక్ అనుకోవాలో తెలియదు కానీ youtube లో కంటే ఇన్స్టాగ్రామ్లో చాలా ఫాస్ట్గా రీచ్ వచ్చింది. సో ఇన్స్టాగ్రామ్ నేమ్ అయితే చేంజ్ చేసా.
గాయ్స్, హే గాయ్స్, రాజీ ఆదోనమ్మాయి రాజీగా ఎందుకు మారింది అన్నది ఇప్పుడు మీకు చెప్తా. ఎందుకు అని అంటే నేను ఫిఫ్త్ క్లాస్ నుండి ఇంటర్ ఇంటర్ అలానే బీఫార్మసీ, ఎంఫార్మసీ మొత్తం హాస్టల్స్లో ఉండే చదువుకున్నా. నా నేను నా స్కూలింగ్ మొత్తం రెసిడెన్షియల్ హాస్టల్లో అయితే అయ్యింది. అక్కడ మాకు ఒక ట్రంక్ బాక్స్ ఇస్తారనమాట. అక్కడ ట్రంక్ బాక్స్లో నా ఫ్యామిలీ ఫోటో పక్కన న్యూస్ పేపర్లో మన ఆదోని న్యూస్ అని వస్తుంది కదా పైన హెడ్లైన్స్లో, అలా వచ్చిన పేపర్ని కట్ చేసుకొని నేను ట్రంక్ బాక్స్లో నా ఫ్యామిలీ ఫోటో పక్కన అతికించుకొని అతికించుకున్నాను. అలా చిన్నప్పటి నుండి ఊరికి దూరంగా ఉండడం వల్ల ఊరి మీద ప్రేమ ఎక్కువ అయింది. సో నేను నా చదువు తర్వాత ఊరి ఊరి కోసం ఏదైనా చెయ్యాలి అంటే నేను ఏదో సంఘ సేవ చేయాలి అని కాదు, కానీ మన ఊరిని అందంగా ఎలా చూపించాలి అన్న అన్న దాని మీద ఫోకస్ చేశా. సో రాజీ ఆదోనమ్మాయి రాజీ ఇలా చేంజ్ అయ్యింది.
ఇన్స్టాగ్రామ్లో blouse videos, cutting stitching videos ఎలానో పెడుతున్నా కదా, మన ఆదోనిని కూడా అందంగా చూపిద్దాం అన్న ఉద్దేశంతో అయితే ఆదోని అమ్మాయి రాజీ అన్న నేమ్ అయితే చేంజ్ చేసేసా. మా ఇంట్లో అమ్మ, నాన్న, అన్న, వదిన, అన్నకి కొడుకు కూతురు, ఒక తమ్ముడు, అక్కకు పెళ్ళైపోయింది.
వీళ్ళందరూ ఉంటాం ఇంట్లో. అప్పుడప్పుడు వీడియోస్లో చిన్న పాప కనిపిస్తూ ఉంటుంది, తను నా కోడలు, తనంటే నాకు చాలా ఇష్టము. మేము కర్నూలు జిల్లా ఆదోనిలో అయితే ఉంటాము. సో అందుకే ఆదోని అమ్మాయి రాజీ అన్నది అయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయ్యింది. ఈ లొకేషన్ మా ఆదోనిలో ఫేమస్ ప్లేస్ అనమాట. కమెంట్ చేయండి మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను కూర్చున్న ఈ లొకేషన్ రణమండలకొండ ముఖద్వారం అనమాట. పైకి వెళ్తే ఆంజనేయ స్వామి ఉంటారు. నా హాబీస్ వచ్చేసి ఫ్యాషన్ డిజైనింగ్, వంట చేయగలుగుతా, పాటలు పాడగలుగుతా, డ్యాన్స్ రాదు, చెయ్యను, చూడను. మూవీస్ చూస్తా, thriller movies and mysterious movies అంటే ఇష్టం, బాగా ఇంట్రెస్టింగ్గా చూస్తా. ఇవన్నీ మేమేం చేసుకోవాలనుకుంటున్నారా? intro video అంటే నా గురించే ఉంటుంది కదా గైస్, అందుకే నా గురించే షేర్ చేసుకుంటున్నా. ఇంకేం మాట్లాడాలో ఏం గుర్తు రావట్లే, అందుకే నాకు తెలిసింది మాట్లాడుకుంటూ వెళ్ళిపోయినా. అలా డైరెక్ట్గా మాట్లాడిన ఇంతకు ముందు అక్కడ ఆంజనేయ స్వామి సాంగ్స్ అయితే వచ్చినాయి. సో మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు మా ఆదోనిలో ఫేమస్ సీతారాముల ప్లేస్కి అయితే వచ్చినాము.
గైస్ నా ఛానల్ గైస్ నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి. ఎవరికైతే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళ కోసం బేసిక్స్ దగ్గర నుంచి మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఏమాత్రం ఐడియా లేకపోయినా సరే నీట్గా అయితే వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సిజర్ ఎట్లా వాడాలి, సూది ఎలా స్టిచ్ చేయాలి అన్నది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ pin to pin twenty four classes అయితే ఆన్ చేసా, అప్లోడ్ చేసా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లేలిస్ట్ ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఇస్తా, చూసేయండి.
ఆ సౌండ్ డిస్టర్బెన్స్ ఏంటి అనుకుంటున్నారు కదా గాయస్, ఒక ఆంటీ ఉయ్యాల ఊగుతుంది బయట, అది నేను పట్టించుకోకుండా ఫ్లోలో వెళ్ళిపోయినా. ఇంటికి వచ్చి ఇప్పుడు వీడియో చూస్తుంటే అర్థమైంది ఆమె డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది నా వాయిస్ కంటే అని. ఈ ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే చాలామందికి నేర్చుకోవాలి, ఇండిపెండెంట్గా మన అర్న్ చేసుకోవాలని ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఎక్కడ నేర్చుకోవాలో ఎలా నేర్చుకోవాలో అర్థం కాలేని వాళ్ళ కోసం. అప్పటి వరకు ఎడిటింగ్ తెలీదు, అలానే కెమెరా ముందు ఎలా మాట్లాడాలో తెలీదు. కానీ ఎడిటింగ్ నేర్చుకున్న నైట్ టూ త్రీ అయ్యేది అప్లోడ్ చేసి పడుకునేసరికి. కానీ చాలామంది బిగినర్స్ కనెక్ట్ అయ్యారు నా క్లాసెస్కి. అలా హార్డ్ వర్క్ చేస్తే వచ్చిన సబ్స్క్రైబర్స్ ఇరవై ఒక్క వెయ్యి ఒక వంద ఎనభై ఎనిమిది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు ఈ రోజు వరకు నా ఛానల్కి.
సో ఆ క్లాసెస్ ఆపకుండా ఇప్పటి నుండి కంటిన్యూ చేస్తా గాయస్.
మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో స్టిచ్చింగ్, కటింగ్, ఫ్యాషన్ డిజైనింగ్ ఎవరికైనా నేర్చుకోవాలి అని ఉంటే వాళ్ళకి ఈ వీడియో వెంటనే షేర్ చేసండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పండి. ఇక్కడ ఏంటి అంటే గణపతి, స్వయంభు గణపతి అంటే ఆయననే వెలిసాడంట ఇక్కడ. ఇది కూడా ఫేమస్ ప్లేస్ మాధోనిలో. నేను ఫ్యూచర్లో ఏం చేస్తాను అన్నది కూడా మీకు చెప్పాలా? ఇప్పుడు నేను మీకు ఒక ప్రో టిప్ చెప్పనా? ఫ్యూచర్లో ఏం చేస్తామన్నది మీరు ఎవరితో షేర్ చేసుకోకండి అంటిల్ మీరు అది ఇంప్లిమెంట్ చేసే వరకు. ఇంప్లిమెంట్ చేశాక షేర్ చేసుకోండి, ఏం కాదు. ఇన్ని లొకేషన్స్ మారుతూ ఇంత ట్రెడిషనల్ డ్రెస్లో ఎందుకు intro video అనుకుంటున్నారా? మాకు చిన్న షూట్ ఉండే, సో ఇంకా నా పని కూడా అయిపోతుంది కదా అని అయితే intro video స్టార్ట్ చేసి. మా ఆదోనిలో ఉండే వాళ్ళకు ఇదే బీచ్ గాయస్.
సా.
చూస్తున్నారు కదా నేచర్ ఎంత ప్లజెంట్గా ఉందో, కొండల మధ్య వాటర్ చాలా మంచిగా అనిపిస్తుంది చూస్తే. గైస్ నా intro video ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలానే ఇలాంటి వీడియోస్ నా ఛానల్ని మిస్ అవ్వద్దు అంటే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy besties.